ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కపటజూదంలో ఓడిన పాండవులు ద్వితీయ భాగము కొనసాగింపు. యుధిష్ఠిరుడు, శకుని, ఇది నీ మోసం. మంచిది, ఈసారి నేను 1,18,000 మొహరీలు ఉన్న సంచులను, అక్షయ ధనాగారాన్ని, అనేక సువర్ణరాశులను పందెంగా ఒడ్డుతున్నాను అన్నాడు. శకుని, ఇవి కూడా నేనే గెలుచుకున్నాను అంటూ పాచికలు విసిరాడు. గెలుపు అతనిదే. యుధిష్ఠిరుడు, నా వద్ద రాగి ఇనుప పెట్టెలు 400 ఖజానాలు ఉన్నాయి. ఒక్కొక్క దానిలో 5 ద్రోణుల సువర్ణం ఉంది. దానిని నేను పణంగా పెడుతున్నాను అన్నాడు. శకుని పాచికలు వేసి, ఇది కూడా నేనే గెలిచాను అన్నాడు. ఈ రీతిగా భయంకరమైన జూదం ఉత్తరోత్తరం తీవ్ర రూపం దాల్చింది. ఈ అన్యాయాన్ని విదురుడు సహించలేకపోయాడు. అతడు నచ్చజెప్పటం మొదలుపెట్టాడు. విదురుడు, మహారాజా, మరణం సమీపించిన వానికి ఔషధం రుచించదు. అలాగే నా మాటలు కూడా మీకు రుచించటం లేదు. అయినా నా విన్నపం ఆలకించు. ఈ పాపాత్ముడు దుర్యోధనుడు గర్భం నుండి బయటపడగానే నక్కలా అరిచాడు. ఈ అవలక్షణమే కురువంశనాశనానికి కారణమవుతుంది. ఈ కులకళంకుడు నీ ఇంట్లోనే ఉంటున్నా మోహవశుడువైన నీకు ఆ జ్ఞానం లేదు. నేను నీకు నీతివాక్యాలు చెబుతున్నాను. మద్యం తాగేవానికి మద్యంతో మత్తెక్కిన తర్వాత తాను త్రాగాననే స్పృహ కూడా ఉండదు. మత్తెక్కిన తర్వాత నీటిలో పడి చస్తాడు లేదా నేలపై పడిపోతాడు. అలాగే దుర్యోధనుడు కూడా జూదపు మత్తులో పాండవులతో విరోధం కొని తెచ్చుకున్నందుకు ఫలితంగా తనకు ఘోర దుర్దశ ప్రాప్తిస్తుందనే విషయం కూడా తెలియనంతటి ఉన్మత్తుడైపోయాడు. భోజవంశానికి చెందిన రాజు ఒకడు పురవాసుల మేలుకోరి దుర్మార్గుడైన తన పుత్రునే వదిలివేశాడు. భోజవంశీయులు దుష్టుడైన కంసుని వదిలివేశారు. శ్రీకృష్ణుడు అతన్ని చంపిన తర్వాత వారు సుఖంగా ఉన్నారు.
రాజా, పాపాత్ముడైన దుర్యోధనుని దండించి సరిచేయటానికి అర్జునుడికి తమరు ఆజ్ఞ ఇవ్వండి. ఇతనిని దండించాకనే కురువంశం వందల సంవత్సరాలు సుఖంగా ఉండగలుగుతుంది. కాకి వంటి నక్క వంటి దుర్యోధనుని వదిలివేసి నెమలి వంటి సింహం వంటి పాండవులను నీ చెంత చేర్చుకో. శోకించకూడదనుకుంటే నీకు ఇదే దారి. కులం కోసం ఒక వ్యక్తిని, గ్రామం కోసం కులాన్ని, దేశం కోసం గ్రామాన్ని, తన కోసం దేశాన్ని కూడా వదిలివేయాలని శాస్త్రం స్పష్టంగా చెబుతోంది. అత్యాశతో వారికి మీరు ద్రోహం చేయకండి. చేస్తే ఆ లోభాంధుడైన రాజువలే మీరు కూడా ఆనక పశ్చాత్తాపపడవలసి వస్తుంది. భరతవంశపుత్రులారా, తోటమాలి ఉద్యానవనంలోని చెట్లను తడుపుతూ అప్పుడప్పుడు పూచిన పూలను కోసుకున్నట్లుగా మీరు కూడా పాండవులను స్నేహమనే జలంతో తడుపుతూ వారి నుండి కానుకల రూపంలో కొద్ది కొద్దిగా ధనాన్ని పొందండి. చెట్ల మొదల్లో నిప్పు పెట్టి వాటిని భస్మం చేసిన రీతిగా పాండవులను సర్వనాశనం చేయకండి. పాండవులతో విరోధం పెట్టుకుంటే మీ సేవకులు, మంత్రులు, పుత్రులు కూడా యమసదనానికి అతిథులుగా వెళ్ళటం తప్పదని తెలుసుకోండి. వీరంతా ఒక కుమ్మడిగా యుద్ధభూమికి వస్తే దేవతలందరితో కలిసి దేవేంద్రుడు కూడా పాండవులను ఎదిరించలేడు. సభ్యులారా, జూదమాడటం కలహానికి మూలం. అందువలన పరస్పర ప్రేమభావం నశిస్తుంది. భయంతో చిలిపి చేయవలసి వస్తుంది. ఇప్పుడు దుర్యోధనుడు ఆ విపత్తిని సృష్టించటంలోనే నిమగ్నుడై ఉన్నాడు. ఇతడు చేసిన అపరాధం వలన ప్రతీపుడు, శంతనుడు, బాహ్లికుడు వీరి వంశంలోని వారంతా ఘోర సంకటంలో పడిపోతారు. ఉన్మత్తమైన ఎద్దు తన కొమ్ములతో తనను తానే గాయపరుచుకున్నట్లుగా దుర్యోధనుడు ఉన్మత్తుడై తన రాజ్యం నుండి శుభాలను బహిష్కరిస్తున్నాడు. మీరు స్వయంగా ఆలోచించండి. మోహితులైన మాటలను తిరస్కరించకండి. ధృతరాష్ట్ర మహారాజా, మీరు ఇప్పటి దుర్యోధనుడి గెలుపు చూచి ఆనందిస్తున్నారు. కానీ ఈ కారణంగానే ఎంతోమంది వీరుల ప్రాణాలు కోల్పోయే యుద్ధం శీఘ్రమే ఆరంభం కానుంది. మీరు మాటలలో జూదం పట్ల వైముఖ్యం ప్రదర్శిస్తున్నారు, కానీ లోపల దానినే కోరుకుంటున్నారు. ఇది ఆలోచనారహితమైనది. పాండవులతోటి విరోధం అనేక అనర్థాలకు దారితీస్తుంది. ప్రతీపశంతనుల వంశజులారా, మీరు ఈ సభలో దుర్యోధనాదుల వ్యంగ్యోక్తులను, కటువైన మాటలను సహించండి. అంతేకాని అజ్ఞానికి అనుయాయులై మండే మంటలలో దూకకండి. ఈ జూదపిచ్చివాడు పాండవులను కడుపు నిండేలా తిరస్కరించినప్పుడు, తన క్రోధాన్ని ఆపుకోలేనప్పుడు ఏర్పడే ఘోర ఉపద్రవ సమయంలో మీలో ఎవరు మధ్యస్థులవుతారు? మహారాజా, మీరు జూదానికి జూదంతో ధనం పోగు చేసుకోవాలని ఉపాయం ఎందుకు ఆలోచించారు? ఒకవేళ మీరు పాండవుల ధనాన్ని జయించి తీసుకున్నా దానితో మీకు ఏమి లాభం కలుగుతుంది? పాండవుల ధనాన్ని కాదు, పాండవులను మీ వారిగా చేసుకోండి. అలా చేస్తే వారి సమస్త సంపద దానంతట అదే మీదవుతుంది. ఈ గిరిజనుడైన శకుని యొక్క దూత్య కౌశలం నేను ఎరగనిది కాదు. ఇతనికి మోసం చేయటం మాత్రమే బాగా తెలుసు. ఇప్పటికే మించిపోయింది. ఇతడు ఏ దారిన వచ్చాడో ఆ దారి వెంటనే శీఘ్రంగా ఇక్కడి నుండి పంపివేయండి. పాండవులతో కలహం కొని తెచ్చుకోవద్దు. ఇదంతా వింటున్న దుర్యోధనుడు, విదురా, ఇదేమి మాట? నీవు ఎప్పుడూ శత్రువులను పొగుడుతూ మమ్మల్ని నిందిస్తూ ఉంటావు. యజమాని నిందించటం కృతజ్ఞత అవుతుంది. నీ నాలుక నీ మనస్సును వెల్లడి చేస్తోంది. నీవు అంతరంగంలో మాకు విరోధివి. మా పాలిటికి నీవు ఒడిలోని త్రాచువి. పెంచిన వారి గొంతు పిసకటానికి సిద్ధపడతావు. ఇంతకు మించిన పాపం వేరేముంది? నీకు దీనివల్ల భయం లేదా? నేను ఏది కావాలనుకుంటే అది చేయగలనని తెలుసుకో. నన్ను అవమానించకు, కటువైన మాటలు పలుకకు. నిన్ను నా మేలు గురించి ఎప్పుడైనా అడిగానా? చాలా సహించాను, మేర మీరుతున్నావు. ఇక నీవు నాకు ఏమీ బోధించనక్కర్లేదు. చూడు, ప్రపంచాన్ని పాలించేవాడు ఒక్కడే ఉంటాడు, ఇద్దరు ఉండరు. అతడే గర్భస్థ శిశువును కూడా శాసించగలడు. నేను కూడా ఆ శాసనాన్ని అనుసరించే పని చేస్తున్నాను. నీవు మధ్యలో గెంతుతూ అల్లరి చేస్తూ శత్రువుగా మారకు. నా పనిలో జోక్యం చేసుకోకు. మండే నిప్పును ఎగసనదోసి దూరంగా పారిపోవాలి. లేకుంటే వెతకటానికి బూడిద కూడా మిగలదు. నీ వంటి శత్రుపక్షపు వారిని నా దగ్గర ఉంచుకోలేను. కాబట్టి నీవు ఎక్కడికైనా వెళ్ళవచ్చును. ఇక్కడ నీ అవసరం ఏమీ లేదు అని తీవ్రంగా నిందించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీభజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.